ఓ రోజు ఒక తల్లిని ఒక కుమారుడు ఏం చేశాడంటే బండి మీద తీసుకొని వెళ్ళి ఒక కొట్టు దగ్గర కూర్చోబెట్టాడు. ఒక కొట్టు దగ్గర కూర్చోబెట్టి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ఏం చేశాడో తెలుసా? అక్కడ వదిలిపెట్టేసి ఆ బండి మీద మళ్ళీ ఆడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గంట అవుతుంది? రెండు గంటలు అవుతుంది, ఎన్ని అవుతుంది, ఎంత సమయం అవుతున్నా కానీ రావటం లేదు. ఆ కొట్టుగల వ్యక్తి అన్నాడు, అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్తావు, సమయం అయిపోతుంది, చాలా అయిపోతుంది, చాలాసేపు నుంచి ఇక్కడే ఉన్నావు అంటే, లేదయ్యా నా కుమారుడు ఇక్కడ దించి ఏదో పని చూసుకొని వస్తానన్నాడు అని చెప్పి నేను ఆయన కొరకు కనిపెడుతున్నానని చెప్పి ఎదురు చూస్తుంటే ఓ రోజంతా అయిపోయింది కానీ రాలేదు. ఆ తల్లి గుండె బాదుకుంటూ కన్నీళ్లు కారుస్తూ, నేను నా కొడుకుకి బరువైపోయానా, భారం అయిపోయానా అని చెప్పి గుండెలు బాదుకుంటూ అక్కడే ఏమైపోయిందో తెలుసా? కన్ను మూసింది. ఏమైందమ్మా? అక్కడే కన్ను మూసింది. ఒకరోజు ఒకరోజు నీకు జన్మనిచ్చిన ఆ తల్లే నీవు నాకు అవసరం లేదు అని చెప్పి నీకు పాలు పెట్టి పెద్ద చేసి తన కడుపు కట్టుకొని తన కడుపులో నిన్ను దాచుకొని నిన్ను ఎంతో ప్రేమగా పెంచింది ఆ తల్లి. తను తిన్నా తినకపోయినా నీకోసం దాచిపెట్టి నీకోసం తన కడుపు మార్చుకొని కూడా పెట్టిన ఆ తల్లిని ఏం చేశాడు? నడి రోడ్డు మీద దయాదాక్షిణ్యం లేకుండా ఏం చేశాడమ్మా? వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఒరే దౌర్భాగ్యుడా, నీకోసం ఎంత త్యాగం చేసినటువంటి నీ తల్లిని అలా విడిచిపెట్టి వెళ్ళిపోయావే. నువ్వు మనిషివా పశువా? నువ్వు మనిషి రూపంలో ఉన్న పశువు అంటాను నేను. నీకోసం పేగు తెంపుకొని తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసిన తల్లిని విడిచిపెట్టి విడిచి వెళ్ళిపోవడానికి నీకు మనసు ఎలా ఒప్పింది? నువ్వు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజుల్లో లేరా అలాంటి వారు? తల్లిదండ్రులను పట్టించుకున్న వాళ్ళు, తల్లిదండ్రులను చూడని వాళ్ళు, కళ్ళ ముందే వాళ్ళు ఎన్నో బాధలు పడుతున్నా, కష్టాలు పడుతున్నా కనీసం వచ్చి చూసి వెళ్ళలేనటువంటి కఠినమైన హృదయము కలిగిన వారు. కానీ నా యేసయ్య అయితే, నా యేసయ్య అయితే చనిపోతూ కూడా, సిలువలో ఉండి కూడా ఆయన పలికిన మాట ఏంటమ్మా? అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి, నేను ఇక లేను, ఇక నేను ఉండను అని చెప్పి ఏం చేశాడో తెలుసా? తనకు ఆ కుమారుణ్ణి తోడుగా ఇచ్చి తన బాధ్యతను తను నెరవేర్చుకుంటూ తల్లి పట్ల విధేయత చూపించిన యేసుకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, తల్లిదండ్రుల కోసం ఒక మాట చెప్తాను, మీ అందరూ జ్ఞాపకం ఉంచుకోండి. తల్లిదండ్రులు ఉన్న ప్రతి బిడ్డలో ఒకసారి ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. అదేంటో తెలుసా? నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏంటో తెలుసా? నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. దేవునికి స్తోత్ర. నీవు దీర్ఘాయుష్మంతుడివి, దీర్ఘాయుష్మంతురాలు అవ్వాలంటే ఏం చేయాలని చెప్తుందో తెలుసా దేవుని వాక్యం? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని వ్రాయబడి ఉంది. అది సన్మానించే గుణం నా యేసయ్య నేర్పించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు కలిగిన బిడ్డలారా, నీ తల్లిని సన్మానించు, నీ తండ్రిని గౌరవించు, నీ తండ్రికి సన్మానం చేయి. తను ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి తన రెక్కల కష్టంతో నిన్ను లాక్కొచ్చి నిన్ను ఎంత దానిగా ఎంత వాడిగా చేసి నిన్ను ఒక ఇంటి దానిని చేసి ఒక ఐదు చేతిలో పెట్టి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కట్నాలు ఇచ్చి కానుకలు ఇచ్చి వాడు అడిగినవన్నీ ఇచ్చి వాడికి సైకిల్ ఇచ్చి వాచ్ ఇచ్చి చైన్ ఇచ్చి ఉంగరం ఇచ్చి బంగారం పెట్టి తన తల తాకట్టు పెట్టి తన పొలాన్ని నమ్మి ఇల్లు నమ్మి వాకిలు నమ్మి అప్పులు చేసి అప్పులు తీరక కష్టాలతో ఏం చెయ్యాలో తెలియక చచ్చిపోయిన వారు ఉన్నారు, చావు బ్రతుకుల మధ్య ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా చూసినట్లయితే నా జీవితం ఎందుకు ఇన్ని అప్పులు చేసి వాళ్ళందరితో నానా మాటలు పడి ఎందుకు వచ్చిన జీవితం అని బ్రతకాలా, చావాలా, ఉండాలా, పోవాలా అని చెప్పి తల్లడిల్లిపోయే వారు ఎంతో మంది ఉన్నారమ్మా. తల్లిదండ్రులు అంటే అంత హీనమా నీకు? తల్లిదండ్రులు అంటే అంత చులకనా నీకు? తల్లిదండ్రుల మాట అంటే లెక్కలేదు నీకు. మంచి చెప్పితే నీకు నచ్చదు, మంచి చెప్పితే నీకు గిట్టదు. తల్లిదండ్రుల మాట ఎంత గొప్పదో నీకేం తెలుసు? ఈ లోకంలో నిస్వార్థమైన ప్రేమ ఎవరిదో తెలుసా? తల్లిదండ్రులదే. ఎవరిదమ్మా? అలాంటి తల్లి నిన్ను కోపగించుకున్నప్పుడు నువ్వు తిరుగుబాటు చేయకు. నీ తండ్రి నిన్ను గద్దించినప్పుడు ఆయన మాటకు లోబడు. అందుకే ఇక్కడ ఏమని చెప్తుందో తెలుసా బైబిల్ గ్రంథం? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావు. దేవునికి స్తోత్ర. ఎలాంటి ఆయుష్ దేవుడు ఇస్తాడో తెలుసా? దీర్ఘాయుష్మంతుడు అంటే అర్థం ఏంటో తెలుసా? దీర్ఘాయుష్. మనిషి బ్రతికితే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అంతకంటే ఎక్కువ బ్రతకటం వ్యర్థమే. ఇంకా వరలక్ష్మమ్మ, ఈ లోకంలో ప్రియమైన దేవుని బిడ్డ దీర్ఘాయుష్మంతుడు డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతికితే చాలదా? ఈ రోజు నుంచైనా మీరు దయచేసి మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. అయితే మీరు కూడా ఏం చేయాలో తెలుసా? పిల్లలకు తల్లిదండ్రులైన వారు మంచి విషయాలు ఏం చేయాలో తెలుసా? నేర్పించాలి. ఏం చేయాలి? ఏం చెప్పా నేర్పించాలి? మంచి విషయాలు నేర్పించాలి. ఎఫెసీ పత్రికలో చక్కనైన మాటలు పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం మరి చెప్తాడు. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. ఇది వాగ్దానాలతో కూడినటువంటి ఆజ్ఞలలో మొదటిది. ఇది మొదటి ఆజ్ఞ తల్లిదండ్రుల విషయంలో పిల్లలకు దేవుడిస్తున్నది. ఇది చేయడం ధర్మమట, ఇది చెయ్యాలంట. కాబట్టి అయితే మీరు చిన్నప్పటి నుంచి పిల్లలకు విధేయత నేర్పించాలి, లోబడే తత్వాన్ని నేర్పించాలి. బాగా ముద్దించడం వలన, గారాబాలు చేయడం వలన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మరీ నెత్తెక్కిపోతుంటారు.
నెత్తెక్కిపోయి తిరిగి తన్నడం, తిరిగి కొట్టడం, తిరిగి చెక్కడం, ఇలాంటివన్నీ ప్రియమైన దేవుని బిడ్డలు చేస్తారు. చిన్నప్పటి నుంచి మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని, దైవ భక్తిని వాళ్ళకి ఏం చేయాలో తెలుసా? మనం అలవర్చాలి వాళ్ళకి. పిల్లలంటే అందరికీ ముద్దే, మనం ముద్దుగా చూడాలనుకుంటాం. కానీ మనం ముద్దించడం వలన మన పిల్లలు పాడైపోతున్నారనే సంగతి మీకు ఎవ్వరికీ కూడా తెలీదు. బెత్తము వాడని కుమారుడు తన తల్లికి తండ్రికి విరోధట. ఏంటో తెలుసా? బెత్తము వాడనటువంటి తండ్రి తన కుమారుడికి కుమార్తెకు విరోధి. చిన్నప్పటి నుంచే వారికి భయభక్తుల్లో పెట్టామనుకో, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించండి, పెద్దవాడైతే వాడు ఆ మార్గం నుంచి తొలగిపోడు అని బైబిల్ చెప్తుంది. భయభక్తులు కలిగిన జీవితాన్ని వాళ్ళకి నేర్పించాలి. తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యము మనకి కూడదు. చిన్నప్పుడు చూడండి, వాళ్ళు బుడిబుడి నడకలు వేస్తున్నప్పుడు అప్పుడు ఎలా ఉండేదో తెలుసా? నువ్వు ఒక చీపురు పట్టుకొని ఇల్లంతా గుడిస్తే అక్కడ పక్కన పెట్టేస్తే ఆ పిల్ల ఏం చేస్తుందో తెలుసా? ఆ చీపురు తీసి అది కూడా ఇలా తుడిచేస్తుంటది. ఏదైనా నీళ్ళు చిన్న దీంతో తెచ్చామనుకో, ఆ నీళ్ళతో అది కూడా ఏం చేస్తుందో తెలుసా? చక్కగా చేసేస్తుంటది. ఇలాగే ఒకసారట ఈ పనులన్నీ చేస్తూ ఓ రోజట వీధిలో గట ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న బండి మీదట తోటకూర అమ్ముకున్నాడు వచ్చాడట. ఏమమ్ముకున్నాడు? తోటకూర అమ్ముకున్నాడు వచ్చాడట. తల్లి వెళ్ళిందట. తల్లి వెళ్ళి ఏం చేస్తుందో తెలుసా? బేరం ఆడుతుందట. ఎంత తోటకూర అంటే ఆడు అన్నాడట పది రూపాయలు అన్నాడట. ఓ నాయన, పది రూపాయలా? పది రూపాయలకి రెండెత్తా? ఎలా అమ్మా నువ్వు కొన్నావు కానీ అనేసట ఆడు ఇవ్వలేదట. ఇవ్వకపోతే ఈ లోపల బేరమాడి బేరమాడి ఒక తోటకూర కట్ట దాసిందట, చెంగులో పెట్టేసింది. ఇది ఎవరు చూసారో తెలుసా? వాళ్ళ తాలూకా పిల్లడు చూశాడట. అబ్బా, మా అమ్మ ఒకటే దాసింది, నేనేం చేస్తాను రెండు దాసేస్తానని చెప్పట. ఆడు ఏడు చేశాడు తెలుసా? బండి కిందన పెట్టాడట. కొన్ని కట్టలు ఉంటాయి కదా, ఆడు ఏడు చేశాడు, ఆడు వెనక నుంచి వెళ్ళి రెండు కట్టలు తెచ్చాడట ఆడు. ఈలోపు తల్లి ఏం చేసిందంటే ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళేసరికి ఈవిడ దాసింది ఒక్కటే కానీ లోన్ రెండు కట్టలు కనిపిస్తున్నాయి.
రెండు కట్టలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేసి చూసేసరికి ఎంతట్లో ఆడొచ్చి, అమ్మ నేను రెండు కట్టలు దాచానే, రెండు కట్టలు దాచానే అనేసి అంటాడట. అనేసరికి అప్పుడు ఏం చెయ్యాలి తల్లి?
భయం చెప్పాలి.
ఒరే దొంగ వెదవా, నువ్వు దొంగతనం చేస్తావురా నువ్వని రెండు బిర్ర మీద పటా పటా మన రెండు తగిలిస్తే చేస్తాడా? చేయడం మానేసి ఏం చేస్తుందో తెలుసా? నా పుచ్చుకోండి, నా పుచ్చుకోండి, ఎంత మంచి పని చేసేవారు అనేసట. ఏం చేస్తుందో తెలుసా? ముద్దులు పెట్టేసిందట, ముద్దులు పెట్టేస్తుందట. ఒక పక్క ముక్కు శివుడు కారిపోతుంది ఆడికి, ఒక పక్క నుంచి కారిపోతుంటే తుడిసేసి మరి ముద్దులు పెట్టేస్తుంది. ఇంకా ఇంకొకసారి ఏం చేసిందో తెలుసా? ఇంకొక బండి వచ్చిందట. ఆడు స్టీల్ సామాన్లు అమ్ముతుండట. ఆడు ఆడు స్టీల్ సామాన్లు అమ్ముతుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, స్టీల్ సామాన్లు బేరం చేసింది, గరిటలు కొందామని గరిటలు బేరం చేసింది. అప్పుడు కూడా ఏం చేసిందో తెలుసా? గరిటలు బేరం ఆడలే, అవి బేరాలే మిగిలే తప్ప కొండం లేదు. అప్పుడేం చేశాడో తెలుసా? అప్పుడు అలాగే ఈడేం చేశాడో తెలుసా? స్టీల్ గరిటెలు దొంగతనం చేస్తాడు. అప్పుడు ఒక పక్కన బాత్రూమ్ వెళ్తాడు. అక్కడ ఈ బండి రాగానే ఏం చేస్తాడో తెలుసా? అమ్మ ఎలాగానే ఆపేశాడు. అది సగం వెళ్ళాడు, సగం ఆపేసి పరిగెట్టుకొని వచ్చేసి అప్పుడు గంటలు దాస్తాడు. అప్పుడు అలాగే ఏం చేసింది? అప్పుడు కూడా ముద్దులాడేసి అన్ని ఇచ్చేసింది. అప్పుడు అది ఏమనుకుంటున్నాడు? అబ్బా నేనేం చేసినా సరే మా అమ్మ నన్ను మెచ్చుకుంటుంది, నన్ను ఇచ్చేస్తుంది అని చెప్పాడు. ఏమయ్యాడో తెలుసా? చివరికాడు గజ్జె దొంగ అయిపోయాడు. తోటకూర కట్ట దొంగతనం నుంచి ఆడికి మొదలైంది. గంటలు దొంగతనం చేశాడు, జోబులు కొట్టడం నేర్చాడు, దొంగతనాలు చేయడం నేర్చాడు. చివరికి ఏమైందో తెలుసా? హత్యలు చేయడం కూడా నేర్చాడు. హత్యలు చేసి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? జైలు గోడల్లో ఉండి ఉరి శిక్షకు ఉరి శిక్షకు వెళ్ళిపోయాడు. ఉరి శిక్ష పడ్డ ఖైదీ చివరి కోరిక ఏంటి అని అడిగితే వాడు ఏమన్నాడో తెలుసా? నాకు ఈ లోకంలో ఏది వద్దు, నాకు నేను ఒకే ఒక్కసారి మా అమ్మను చూసి మా అమ్మతో మాట్లాడాలన్నాడు. తల్లిని పిలిచాడు. తల్లిని పిలిస్తే తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఆ రోజు నేను తోటకూర కట్ట దొంగతనం చేసినప్పుడు కానీ నువ్వు గాని నన్ను గాని మందలించి కొట్టినట్టయితే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు ఈ పరిస్థితి కారణం నువ్వే.
ఆ రోజు నన్ను గారాభం చేసి ముద్దించి నేను ఏది చేసినా కానీ నన్ను నువ్వు మందలించకపోవటం వల్లనే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఈ రోజు నా మెడకు ఉరి వచ్చింది అని చెప్పి తను బాధతో ఉరి కంబానికి ఎక్కాడు. పిల్లలు కలిగిన తల్లిదండ్రులారా, మనకి పిల్లలంటే బాగా ముద్దు. ఆ ముద్దు వలన నీ పిల్లలు పాడైపోతున్నారనే సంగతి నీకు తెలీదా? ఈరోజు నువ్వు ముద్దించకపోయినా పర్వాలేదు, నువ్వు గారాబం చేయకపోయినా పర్వాలేదు, రేపాడు నీ కళ్ళ ముందు పాడైపోతే అది నువ్వు చూసి తట్టుకునే శక్తి నీకుందా? ఈరోజు నీ కుమార్తె నీ కళ్ళ ముందే పాడైపోవడం చూసి తట్టుకునే ఓపిక నీకుందా? నలుగురిలో నవ్వుల పాలైతే నీ పిల్లల జీవితం తట్టుకునే శక్తి నీకుందా? దానికంటే ఇప్పుడు మన మనస్సుని కట్టుదిట్టం చేసుకుని మన పిల్లల్ని క్రమశిక్షణలో పెడితే వాడు పెద్దవాడయ్యేటప్పుడు వాడు ఆ మార్గంలో నుంచి తొలగిపోడు. దేవునికి స్తోత్ర. అప్పుడు వారికి జ్ఞానం వచ్చినప్పుడు ఓ రోజు నా తల్లి నా తండ్రి నన్ను ఇలా క్రమశిక్షణలో ఉంచారంటే దానికి కారణం నేను మంచిగా ఉండాలనే జ్ఞానం వాడికి వచ్చినప్పుడు వాడే తెలుసుకుంటాడు. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, తల్లిదండ్రుల పట్ల వాడొక బాధ్యతను కలిగి ఉంటాడు అనే సంగతి నీవు గుర్తుంచుకో. ఈరోజు ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చి పాడు చేస్తున్నారు. వాళ్ళు చదువులు మానేస్తున్నారు, గేములు అంటున్నారు, టిక్ టాక్లు అంటున్నారు, యూట్యూబ్లు చూసి అలా ఈ బొమ్మలు చూసి ఇవి చూసి చదువులు మానేస్తున్నారు. చదువులు నేర్చుకోవట్లేదు. వారు చదువు లేకపోతే రేపు దేనికి కూడా వాళ్ళు పనికిరారు. రోజులు మారాయి, పిల్లలు మారారు. ఒకప్పుడైతే కాయ కష్టం చేసేవారు చిన్నప్పటి నుంచే. ఈ రోజు పిల్లలు అలా ఉన్నారా? నువ్వెంతో కష్టపడుతున్నావు పిల్లల కోసం, కానీ నీవులాంటి పరిస్థితి ఆ పిల్లలకు వస్తే వాళ్ళు కష్టపడగలరా? పొలం పనులకు వెళ్ళగలరా? ఈ ఊళ్ళో ఏం పనులు దొరుకుతాయి? అదే మంచిగా చదువుకుంటే ఏ టీచరో, ఏ లాయరో, ఏ ఇంజనీరో, ఏ గుమస్తావో ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకొని వాళ్ళు ప్రయోజకులు అవరా? వాళ్ళు నువ్వు ముసలైపోయినప్పుడు నిన్ను పోషించరా? అందుకే తల్లిదండ్రులారా, మీ పిల్లలను బుద్ధిలోను క్రమశిక్షణలోను మీరు పెంచాలని మీకు నేను తెలియచేస్తున్నాను. నేను మా పిల్లల్ని అలాగే పెంచాను కాబట్టి ఈరోజు వాళ్ళు ప్రయోజకులు అయ్యారు. మా ఇంటి మా ఇంటిగా మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా పిల్లల్ని అలా పెంచారు కాబట్టి వాళ్ళు ప్రయోజకులు అయ్యారు. మా బాబు ఇంజనీర్ అయ్యాడు, మా మా పాప టీచర్ అయ్యింది. ఇలా క్రమశిక్షణ, తల్లిదండ్రులు అంటే గౌరవిస్తారు. అలా విద్య బుద్ధులు వాళ్ళకి నేర్పించాలి. నేర్పించినప్పుడే వాళ్ళు తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య వైఖరి కలిగి ఉండరు. దేవునికి స్తోత్రం. అందుకే సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ ఇరవై రెండవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతాను. మీ అందరూ కూడా జాగ్రత్తగా వినాలని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. చూడండి, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమయందు ఆమెను నిర్లక్ష్యము చేయొద్దు. నిన్ను కనిన నీ తండ్రి యొక్క ఉపదేశాన్ని వినండి. రాయ్ వెంకటేషు, వింటున్నావా? మీ తండ్రి మాట వినాలి, మీ తల్లి మాట వినాలి. మీ తల్లి యొక్క ముదిమయందు ఆమెను నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. నీ తండ్రిని నువ్వు నిర్లక్ష్యం చేస్తే, నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు పెద్ద అయ్యేటప్పుడు, అర్థమైందా? నువ్వు పెద్ద అయ్యేటప్పుడు నీకు మంచి స్థితి కలగదు. నీవు మంచి స్థితి కలగదు. ఈరోజు నువ్వు బొవ్వ తింటున్నావంటే, ఆ నువ్వు సైకిల్ ఎక్కి రయ్యి రయ్యి మన తొక్కుతున్నావంటే నీకు సైకిల్ ఎవరు కొన్నారు? నీకు టైంకి బొవ్వ ఎలా వస్తుంది? నువ్వు ఎప్పుడు ఏది అడిగితే మాట్లాడితే కొట్లకు పరిగెడతారు, డ్రింకులు అంటారు, చాక్లెట్లు అంటున్నారు, ఇవి అంటున్నారు, అవన్నీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? డబ్బులు ఎలా వస్తున్నాయి? గుర్తుపెట్టుకో ప్రియమైన దేవుని బిడ్డ, తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య వైఖరి నీకు పనికిరాదు. యేసయ్యే చూపించాడు, నీకు ఆదర్శం చూపించాడు. తల్లి తండ్రి పట్ల ఆదర్శాన్ని చూపించాడు. కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఎవడైనను స్వక్రియలకు విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగతను చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడిగా ఉంటాడు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డ, వాడు చెడ్డవాడైపోతాడు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ఎలాగైతే తన తల్లి పట్ల బాధ్యత కలిగి ఉన్నాడో మనం కూడా మన తండ్రి తల్లి పట్ల బాధ్యత కలిగి ఉండాలని మనకు మాదిరి చూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.